ఈరోజు మన మిద్దె తోటలో చాలా రకాల కూరగాయలు హార్వెస్ట్కి రెడీగా ఉన్నాయండి. కాలీఫ్లవర్స్ ఉన్నాయి, రకరకాల వంకాయలు ఉన్నాయి, చిక్కుళ్ళు ఉన్నాయి. ముందుగా అయితే మనం కాలీఫ్లవర్ని హార్వెస్ట్ చేసుకుందాం. ఇవైతే చాలా బాగా వచ్చాయండి, చాలా హెల్తీగా మంచి సైజ్ వచ్చాయి. లాస్ట్ హార్వెస్ట్లో ఒక మూడు హార్వెస్ట్ చేశాను, ఈరోజు ఒక మూడు చేస్తున్నాను. ఇంకో రెండు ఉంటాయి, చాలా తక్కువే పెట్టాను, అంటే ప్లేస్ లేక. ఇవి ఒక కంటైనర్లో ఒకటి పెడితేనే చాలా హెల్తీగా వస్తున్నాయి అన్నమాట. ఎక్కువ పెడితే సైజు అంత రావట్లేదు, చిన్న సైజు పువ్వులు వస్తున్నాయి. బ్లాక్ టబ్లో ఒకటి లేదా రెండు మొక్కలు పెడితే, కంపోస్ట్లో పెడితే ఇలా వచ్చాయండి. చూడండి, ఈరోజైతే మూడు పువ్వులు కూడాను చాలా హెల్తీగా చాలా బాగున్నాయి. నమస్తే అండి, నేను aruna. ఈరోజు మన మిద్దె తోటలో రకరకాల చిక్కుళ్ళు అండి. మీకు కనుపు చిక్కుడు పర్పుల్ చూపిస్తాను. అలాగే వంకాయలు అయితే పది రకాలు వచ్చాయండి. నేను వేసినవి అయితే ఇందులో మూడు రకాలు ఉన్నాయి. మీకు పది రకాల వంకాయలు హార్వెస్ట్ చేసి చూపిస్తాను. ఇంకా కాయలు రాని మొక్కలు అయితే ఇంకా చాలా ఉన్నాయి. ఇంకొక ఐదు రకాలన్నా కొత్తగా రావచ్చు. ఈరోజైతే ఈ హార్వెస్ట్లో చూడండి పది రకాలు అయితే ఏ ఉన్నాయో. ఇవి బ్లాక్, ఇవి నేను వేసినవేలండి, గ్రాఫ్టెడ్ వెరైటీ అప్పుడు వేసాను. చాలా మంచి సైజ్ వస్తాయి. కాకపోతే ఈరోజు మీకు పది రకాలు చూపించడం కోసం నేను వెరైటీకి రెండు రెండు మాత్రమే హార్వెస్ట్ చేస్తున్నాను. అంటే ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి, కొత్తగా వచ్చాయన్నమాట. ఇది పింక్ అండి, పింక్ ఇది కూడా మంచి సైజు, చాలా పెద్ద సైజు, లేతగా టేస్టీగా ఉంటాయి. ఈ రెండు ఇంక ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి ఇవి కూడాను. రెండు కాయలు ఈరోజు. ఇవి ఇంకా చిన్నవే, అంటే నేను తీసేసాను కానీ ఇంకా మంచి పెద్ద సైజు కాయలు వస్తాయి. ఇది బ్లాక్ టబ్లో నేను పెట్టానండి, రెండు మొక్కలు పెట్టాను ఇందులోని. ఈ వెరైటీ పెట్టాను, ఒక మూడు నాలుగు రకాలు మాత్రమే పెట్టాను. మంచి టేస్ట్ బాగుంది ఈ కాయలు కూడా. తర్వాత ఇది పడి వచ్చిన మొక్కే అండి, గ్రీను రౌండ్. రౌండ్ అంటే కొంచెం కిందనే వైటు చారలాగా, పైన గ్రీను, నాటు వంకాయలు ఏవో అంటాం కదా అవి అనుకుంటా. ఇది నేను వేయలేదు, అవే వచ్చాయి. ఈ వెరైటీతో మనం ఇప్పుడు నాలుగు మూడు రకాల హార్వెస్ట్ చేసాం చూడండి. తర్వాత ఇక్కడ గ్రీన్ లాంగ్ అండి, ఇది కూడా వేయలేదు. ఇది కంపోస్ట్తో ఫిల్ చేసినప్పుడు బ్యాగ్లో వచ్చింది ఈ మొక్క. ఇందులో అయితే నేను యాక్చువల్గా వేరే చిక్కుడు పెట్టాను, purple colour three sixty five పెట్టాను. అందులో టమోటా మొక్కలు, వంకాయలు వచ్చేసి ఆ చిక్కుడిని తొక్కేసాయి చూడండి, ఎంతెంత టమోటా చెట్లు వస్తున్నాయో. ఇవి ఇంత బలంగా రావడానికి ఏంటంటే నేను లక్ష్మణ ఫలాలు అప్పుడు ఫార్మ్ నుండి తెచ్చానండి. అవి తీ అంతే బాగా పర్మెంటేషన్ చేసి వేసేసాను అనమాట. ఒక్కొక్క రెండు మూడు టబ్బుల్లో మొత్తం వేసాను. నాకు అప్పుడు టైం లేక మొక్కలన్నిటికీ వేయక ఒక్కొక్క దాంట్లో కొంచెం ఎక్కువ ఎక్కువ వేసాను. ఆ ఎఫెక్ట్తో ఇప్పుడు చూడండి ఎలా వస్తున్నాయో. అలాగే ఇక్కడ ముసుగు వంకాయ, ఇది కూడా పడి వచ్చిందే, నేను వేయలేదు. అంటే లాస్ట్ ఎప్పుడో ఉండేది మన గార్డెన్లో, అది మళ్ళీ ఆ విత్తనం చాలామందికి అడిగిన వాళ్ళకి అప్పుడు ఇచ్చేసాను. ఇంకా నా దగ్గర విత్తనాలు కూడా లేవు. ఆ మొక్కలు అయితే మళ్ళీ ఎలాగో వచ్చాయి. ఇది కొంచెం ఆకులు అవి డిఫరెంట్గా ఉంటాయి, కాయ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇది ముసుగు వంకాయ అండి, ఇప్పుడే వస్తున్నాయి. ఇదిగోండి, ఇవి కూడా మంచి సైజు కాయలు వస్తాయి. అన్నీ నేను ఈ ఫస్ట్ హార్వెస్ట్ చిన్న చిన్నగా ఉన్నప్పుడే తీసేసి మీకు చూపిస్తున్నాను. చూడండి, ఇప్పటికైతే మనం ఐదు రకాలు హార్వెస్ట్ చేసాం. ఇదైతే పెన్నాడ అండి, ఇది నేను వేసిందే, లాస్ట్ ఇయర్ నుంచి హార్వెస్ట్ చేస్తున్నాను. ఈ వెరైటీతో ఆరు అయింది. ఇది ఎప్పుడు ఇవైతే ఎక్కువ ఉన్నాయండి గార్డెన్లో, వారానికి ఒక కిలో నుంచి రెండు కిలోలు వస్తూనే ఉన్నాయి, లాస్ట్ ఇయర్ నుంచి కాస్తున్నాయి. చూడండి ఆరు రకాలు. ఇదేమో నీ ఇది పర్పుల్ లాంగ్ అండి, ఇది కూడా వేయలేదు, దొండ మొక్కలో వచ్చింది. ఇది వేయకుండానే, అంటే అంతకు ముందు ఇవన్నీ ఉన్నవే, మన గార్డెన్లో ఇవన్నీ ఉన్నవే ఒకప్పుడు. నేను ఏది బయటికి పడేయను కదా, మళ్ళీ మన గార్డెన్లో వచ్చేది, కిచెన్లో వచ్చేది మళ్ళీ గార్డెన్కే యూజ్ చేస్తాను కదా, మళ్ళీ అవే విత్తనాలు మొక్కలు వచ్చేసి ఇలా కాస్తున్నాయి. ఇదిగోండి, ఇది ఒక రకం. తర్వాత ఇది లాస్ట్ మీకు చూపించానండి, డబుల్ కలర్లో వస్తుందన్నమాట. కొంచెం అదే కొంచెం వైలెట్ పర్పుల్ కలర్ లాగే గ్రీను రెండు కాంబినేషన్తో వస్తాయి. చాలా టేస్టీగా ఉన్నాయి కాయలు, బాగున్నాయి. ఇది ఒక వెరైటీ. దీంతో ఏడు రకాలు ఇప్పుడు హార్వెస్ట్ చేశానండి. ఇది కూడా పడి వచ్చిందే. ఇందులో ఒకటే ఈ ఈ పడి వచ్చిన మొక్కలన్నీ ఒకటి లేదా రెండే ఉంటున్నాయి అన్నమాట. అక్కడ ఒకటి అక్కడ ఒకటి వస్తే అలా వదిలేసాను. ఇది కూడా వేరే వంకాయ చెట్లో వచ్చింది. ఇక్కడైతే ఒక మొక్క వచ్చిందండి, ఇంకా దీనికి కాయలు అయితే రాలేదు. ఇలాగా రానివి ఇంకా చాలా ఉన్నాయి. ఇది నేను లాస్ట్ టైం వేసానండి, తక్కువ వేసాను. ఇది తాయి ప్రజా బ్రింజాల్ అని చెప్పేసి చాలా చిన్నదండి. ఇందులోని బ్లాక్ ఒకటి, గ్రీన్ ఒకటి. ఇది లక్ష్మీ ఆంటీ గారు ఇచ్చారు ఈ విత్తనం. ఇది ఇంతే వంకాయలు, తాయి బ్రింజాలు, తాయి లావెండర్ బ్రింజాలు అని లాస్ట్ మీరు చూసారు కదా హార్వెస్ట్ చేసినప్పుడు, అది కూడా వచ్చింది ఇప్పుడు. ఇది చూడండి ఎంత చిన్నగా ఉందో, ఇది ఒక రకం అనమాట. తర్వాత ఇది పర్పుల్ నీలం వంకాయలండి, లాస్ట్ టైం హార్వెస్ట్ చేశాను. తర్వాత చెట్టు కొంచెం ముదిరిపోయింది. ఇప్పుడు దాని మొక్కలు కాయలు ఇక్కడ పడి చూడండి ఎన్ని మొక్కలు వచ్చాయో. ఇది ముచ్చిక కాయ అంత నీలంగా ఉంటుందన్నమాట. ఇది ఒక వెరైటీ. ఇదేమో ఇటలీ బ్రింజాలండి. చూడ్డానికైతే ఇది ఒక డిఫరెంట్గా ఉంటుంది. నేను ఫోటో చూసాను కానీ ఇంకా మనకు రాలేదు హార్వెస్ట్. దీని పూలు కూడా చూడండి కొంచెం వెరైటీగా ఉన్నాయి. నేను ఇవి రెండు బ్లాక్ టబ్బులో పెట్టాను, ఒక్కొక్క టబ్లో రెండు మొక్కలు పెట్టాను, ఇంకా హార్వెస్ట్కి రాలేదు. ఇదిగోండి ఇవి ఇక్కడ కొంచెం చిన్నగా ఉన్నాయి. ఇందులో ఒకటి బాగుంది, ఒకటి పెద్దగా వచ్చింది, ఒకటి కొంచెం చిన్నగా ఉంది.
ఇవి చాలా అందంగా ఉన్నాయి చూడడానికి, చూద్దాం మన దగ్గర ఎలా వస్తాయో. తర్వాత ఇది తాయి లావెండర్ బ్రింజాలండి. అప్పుడు లాస్ట్ ఇయర్ బాగా వచ్చాయి మనకి. అది మళ్ళీ ఎలాగో వస్తే నేను రెండు కాయలు వస్తే రెండు విత్తనాలు వదిలేస్తాను, ఎందుకంటే ఈ కాయలు నా దగ్గర పోయాయిందనమాట. ఈ విత్తనాలు అన్నీ అయిపోయినాయి. మళ్ళీ ఈసారి కలెక్ట్ చేద్దామని చెప్పేసి తీసాను. చూడండి ఇప్పుడు మీకైతే గ్రీన్ రౌండ్, బ్లాక్ ఒకటి, గ్రీన్ లాంగు, తర్వాత పింకు పెన్నాడ వంకాయ, ఇదేమో పర్పుల్ లాంగు ముసుగు వంకాయ, ఇదేమో తాయి లావెండర్ బ్రింజాలు, ఇది తాయి ప్రజా బ్రింజాలు. ఏదైతే భలే క్యూట్గా ఇందులో బ్లాక్ కూడా ఉంటుంది, ఇంకా రాలేదనుకుంటా అవి. ఇదేమో డబుల్ కలరు గ్రీన్ అండ్ అదిగోండి ఒక రకమైన మంచి కలరే అది. ఇవి పది రకాలండి. ఇంకా రానివి చాలా ఉన్నాయి. రెగ్యులర్గా వచ్చేదేమో ఇవి పెన్నాడ వంకాయలు. ఇవైతే ఒక కిలో ఉంటాయి. ఇవి కూడా హార్వెస్ట్ చేసుకుందాం, ఎందుకంటే ఇవి ఈ వైలెట్ కలర్లో ఇలా ఉన్నప్పుడైతేనే టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. పోపులో వేయగానే ఇట్టే మగ్గిపోతాయి. మనం గుత్తొంకాయ కింద చేసుకోవచ్చు, ఫ్రై చేయవచ్చు, ఎలా చేసుకున్నా సరే టేస్ట్ అయితే ఏమి వేయకపోయినా సరే టేస్ట్ బాగుంటుంది. దానికి ఒరిజినల్గానే చాలా టేస్టీ బ్రింజాలు అనమాట. ఇంకా అక్కడక్కడ వచ్చిన మొక్కలు అయితే ఉన్నాయండి. టమో వంకాయ మొక్కలు అయితే ఇంకా ఇంకొక నాలుగైదు రకాలు రావచ్చు ఇంకొక వన్ మంత్ తర్వాత. ఇప్పుడైతే పది రకాలు చూసారు కదా, ఇంకొక వన్ మంత్ తర్వాత కనీసం ఒక పదిహేను రకాలన్నా చూస్తారు మన మిద్దె తోటలో. కాకపోతే అన్నీ ఒకటి రెండు మొక్కలే అనమాట. అంటే వాటంతలు అవి వచ్చాయి, నేను వదిలేసాను, ఇంక ఈసారి తీయలేదు. అవాల ఒకటి రెండు కాస్తున్నాయి అనమాట. బా అంటే వస్తాయి కొంచెం చెట్లు పెరిగితే కనీసం ఒక నాలుగైదు కాయలన్నా చెట్లుగా వస్తాయి అనమాట. ఈ పది పదిహేను రకాలు నాలుగేసి కాయలు వచ్చినా సరే మనకు ఒక నాలుగైదు కిలోలు అయిపోతాయి అనుకుంటా. అసలు ఏం చేసుకోవాలో తెలియనన్ని వంకాయలు వస్తాయి. కానీ ఏదో వెరైటీగా చూద్దాం అనేసి ఇంకా అలా ఉంచేసాను. ఇవైతే పెన్నాడా అండి, ఇక్కడ వస్తున్నాయి. ఎందుకంటే ఇవి ఇటు ఇటు వచ్చాయి, ఇంకా అటువైపు కొన్ని ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడైతే అడవిలో మనం హార్వెస్ట్ చేసినట్టే ఉంటుంది. ఇటువైపు వస్తాయి ఈ చెట్లు, అటువైపు వెళ్తే ఆ తీగలు, ఇంకా అలా చాలా కంజెస్టెడ్గా ఉంటుంది ఇటువైపుని. ఇంకా కనుపు చిక్కుడు ఉన్నాయండి, పర్పుల్ కనుపు చిక్కుడు ఉన్నాయి హార్వెస్ట్ చేయడానికి. ఈసారి అయితే ఒక అరకిలో కాయలన్నా వస్తాయి. చాలా టేస్టీగా ఉన్నాయి అవి కూడాను. మనమే అన్ని నార్లు వేసి మనమే నాటాలి అంటే చాలా టైం పడుతుందండి. ఇలా వచ్చిన వాటికి కూడా మనం ఫెర్టిలైజర్స్ ఇచ్చుకున్నాం అనుకోండి, ఏవో పదహైదు కాయలు వస్తూనే ఉంటాయి ఎప్పుడు మనకి మార్కెట్కి వెళ్ళకుండా. టమాటాలు చూసారు కదా, అక్కడ ఎంత పెద్ద చెట్లు వస్తున్నాయో. నేను అందులోని పర్పుల్ కలర్ కనుపు, ఇది కనుపు కాదు, త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ చిక్కుడు పెట్టాను అనమాట. రెండే రెండు గింజలు పెట్టాను, వచ్చాయి. దాన్ని తొక్కేసి వంకాయలును టమాటాలు వచ్చేసాయి అక్కడ.
ఇంకా అంత హెల్తీగా వచ్చినప్పుడు వచ్చిన ప్రతీది తీసేయాలి. చిక్కుడు కోసం ఇవి తీసేసాను అనుకోండి, అంటే చిక్కుడు వస్తుంది కానీ టమాటోలు కూడా ఇంకా అయిపోయినాయి కదా, ఏవో అంతంత పెద్ద మొక్కలు హెల్తీగా వచ్చినప్పుడు ఎందుకు తీయడం అని వదిలేసాను. ఈ రోజుకైతే బ్రింజాల్ హార్వెస్ట్ అయింది. ఇదిగోండి ఇక్కడ కనుపు చిక్కుళ్ళు ఉన్నాయండి, పర్పుల్ కలరు, చాలా మంచి గింజలు అయితే భలే వచ్చే, బాగా బాగున్నాయి, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఈరోజు అయితే కనీసం ఒక అరకిలో కాయలు వస్తాయి. ఈ చిక్కుడు ఇదైతే బాగా నచ్చిందనమాట. త్రీ సిక్స్టీ ఫైవ్ పర్పుల్ బాగుంది, అలాగే ఈ కనుపు చిక్కుడు కూడా పర్పుల్ కలర్ది చాలా టేస్టీగా ఉంది. కాకపోతే నేను అన్నీ ఒక్కొక్కటే బ్యాగ్లో పెట్టాను, ప్లేస్ చాలా తక్కువ అండి. కనీసం వెరైటీకి ఒక మూడు బ్యాగుల్లోనన్నా పెడితే మనకి వారానికి ఒక కిలో కాయలు అలా వస్తాయన్నమాట. నేను three fifteen into fifteen size బ్యాగ్లో ఒక వెరైటీకి ఒక బ్యాగ్లోనే అట్లా పెట్టాను. అందుకని ఇవి థర్డ్ టైం అనమాట, ఒక అరకిలో వేసి అప్పుడప్పుడు వస్తున్నాయి. మనకి మిత్తి మీదని ఇంత కంజెస్టెడ్ కంటైనర్లోనంటే చిక్కుళ్ళు అంటే కొంచెం కష్టమే. చిక్కుళ్ళకి కొంచెం పెద్ద సైజు కంటైనర్ ఉంటేనే అవి గ్రోత్ బాగుంటుంది, కాయలు కూడా బాగా వస్తాయి. చూడండి దీనికి గింజలు అయితే అసలు ఎంత బాగున్నాయో, చాలా పెద్ద గింజలు వచ్చాయి. ఇదిగోండి చూసారా, మీకు కనుపులు కనుపులుగా ఎలా కనిపిస్తున్నాయో. గింజలు అయితే చాలా బాగున్నాయండి, టేస్ట్ కూడా చాలా బాగుంది ఈ చిక్కుడు అయితే. ఇంకా అటువైపు కొన్ని ఉన్నాయండి ఈ చిక్కుళ్ళు కూడా. ఇదిగోండి ఇటువైపు వస్తే కొన్ని ఉంటాయి. అక్కడక్కడ గుత్తులు మనం అన్నీ తీసినా కనీసం ఒక అరకిలో అయితే వస్తున్నాయి. ఇది బాగుంది, ఈ విత్తనం అయితే మనం వేయొచ్చు. కాకపోతే ఇది సీజనల్ అనమాట, కనుపు చిక్కుళ్ళు అన్నీ సీజనలే కదా. మళ్ళీ నెక్స్ట్ జూన్ జూలైలో నాటుకుంటే కొంచెం ఒక నాలుగు కనీసం ఒక మూడు బ్యాగుల్లోనన్నా కొంచెం నాటుకుంటే ఒక త్రీ ఫోర్ త్రీ మంత్స్ వస్తాయి. అప్పుడప్పుడు పది రోజులకో పదిహేను రోజులకో ఒకసారి హార్వెస్ట్ చేసుకోవచ్చు. కొంచెం ఒక కిలో కిలో కాయలు అట్లా వస్తాయి. ఎందుకంటే ఇది కొంచెం టైం ఎక్కువ ఇచ్చి హార్వెస్ట్ చేస్తే గింజ అన్నది గట్టిపడుతుంది. గింజ చాలా టేస్టీగా ఉంటుంది దీనికి. లేతగా ఉన్నప్పుడే కంటే కొంచెం గింజలు కొంచెం సైజు వచ్చి కనుపులు కనుపులుగా గింజలు కనిపిస్తున్నప్పుడు హార్వెస్ట్ చేసుకున్నాం అనుకోండి, గింజ అయితే కర్రీ చాలా టేస్టీగా అనిపిస్తుంది. అందుకని కనీసం ఒక పది పదిహేను రోజులకి మనం హార్వెస్ట్ చేస్తే అది కాయలు అనేవి ముదిరిపోయి చాలా బాగుంటాయి అన్నమాట, మంచి టేస్ట్ వస్తుంది. చిక్కుళ్ళు కూడా ఏడు రకాలు వేసానండి. కాకపోతే అన్నీ కలిపి అదే చెప్పాను కదా, ఒక్కొక్క బ్యాగ్లో వేయడం వల్ల మనకి ఏవి అంత ఎక్కువ రావట్లేదు. Three sixty five days purple ఒకటి కొంచెం బాగానే వచ్చాయి, కనుపు చిక్కుడు ఒకటి కొంచెం బాగా వచ్చాయి, ఇంకొన్నవన్నీ కొంచెం తక్కువ వచ్చాయి అన్నమాట. లాంగ్ చిక్కుల్లోనే ఏవో కొన్ని.
మనకున్న ప్లేస్లో ఏదో కనిపించిన ప్రతిదీ పెంచేయాలని ఒక ఆతురం అనమాట. అన్నీ చూద్దాం వీటి టేస్ట్ ఎలా ఉందో, అది ఎలా ఉందో, ఈసారి ఇది వేద్దాం, ఆసారి ఇది వేద్దాం అని అట్లా లెక్కలు వేసుకొని వేస్తుంటాము. బ్యాగులు లెక్క పెట్టుకుంటాం, మొక్కలు లెక్క పెట్టుకుంటాం. మనకు నచ్చినట్టు వేసేయడానికి అవ్వదు కదా, అంత ప్లేస్ ఉండదు కదా. దానివల్ల ఏంటంటే కొంచెం తక్కువ తక్కువే వస్తాయి. ప్లేస్ ఉన్నా కూడా మంచి హార్వెస్ట్ తీసుకోవాలంటే వాటి తగిన ఫర్టిలైజర్స్ కూడా ఇవ్వాలండి. ఇప్పుడు నేనైతే ఇవన్నీ లేయర్ మెథడ్లో ఫిల్ చేస్తూ ఉంటాను. నేను ఎప్పుడో తీసేసాను మొక్కలు, ఇప్పటికీ ఇంకా కొన్ని బ్యాగులు ఫిల్లింగ్ అవుతూనే ఉందన్నమాట. కిచెన్ వేస్టేజ్ అది ఉండాలి కదా, గార్డెన్ వేస్టేజ్, కిచెన్ వేస్టేజ్ అంతా ఒక బకెట్ అయితే మళ్ళీ ఒక బ్యాగుకి సరిపోతుందన్నమాట. చూసారా ఎంత బాగున్నాయి చూడండి. పర్పుల్ కలర్ కనుపు చిక్కుడు అయితే కాయలు కూడా చాలా ముదురుగా బాగున్నాయి. అలాగే బీరకాయలు అయితే ఇప్పుడు రీసెంట్గా పెట్టినవి స్టార్ట్ అవుతున్నాయండి. ఫస్ట్ అయితే ఇది ముదిరిపోతుందని ఒక కాయ తీసేస్తున్నాను. ఇంకా చిన్నవి అయితే ఉన్నాయి. ఇంకొక ఫోర్ ఫైవ్ డేస్ తర్వాత ఇదిగోండి కొన్ని కాయలు హార్వెస్ట్కి వస్తాయి. ఇవి చాలా తొందరగా అండి, రెండు మూడు ఆకుల నుంచే పూత వచ్చేసి ఇది కాయలు కాస్తూనే చెట్టు పెరుగుతుందనమాట. అలాగే ఇవి గ్రీన్ చిక్కుళ్ళు అండి, ఇవి కూడా వస్తాయి ఒక అరకిలోకి పైనే. ఇవన్నీ లాస్ట్ ఇయర్ చెట్లు అనమాట. చెట్లన్నీ ముదిరిపోయి కాస్తాయి, కానీ లేత చెట్లు అయితే ఎక్కువ వస్తాయి. మట్టి అది పాతబడిపోతుంది కదా, ఇందులోని మనం ఎంత పోషకాలు ఇచ్చినా సరే ఆ మట్టిలోని వాటికి సరిపడా పోషకాలు ఒక్కొక్కసారి అందనప్పుడు కూడా గ్రోత్ అన్నది కొంచెం డల్ అయిపోతుంది అనమాట. మళ్ళీ మనం లేయర్ మెథడ్లో కొంచెం అంత కంపోస్ట్ తోటి బ్యాగ్ నింపేసుకొని ఒక రెండు వారాల తర్వాత గింజలు పెట్టామనుకోండి, అవి అయితే మళ్ళీ బాగా వస్తాయి. ప్రతి టబ్బులోనే కిలో కాయలు అయితే వస్తాయి అనమాట. అంత మంచి ఈల్డ్ వచ్చే వెరైటీ. కాకపోతే ఇందులో ఇంకా అదే లాస్ట్ ఇయర్ది కాబట్టి కొంచెం తక్కువ వచ్చాయి. ఇదిగోండి ఇవి గ్రీన్ కలరు, కొంచెం పలుచగా ఉంటాయి ఇవి. ఇంకా మళ్ళీ కిచెన్ వేస్టేజ్ రెడీ అయిందండి. ఒక బకెట్ ఉంది, గార్డెన్ వేస్టేజ్ కూడా ఉంది. ఇక్కడ ఈ రెండు బ్యాగులు ఖాళీ చేసేస్తాను. చేసేసి మళ్ళీ ఈ చిక్కుళ్ళు తీసేసి కొత్తగా పెడితే అవి అటువైపు పెట్టేవి పూత వస్తుంది. అవి ఇప్పుడు హార్వెస్ట్కి రెడీగా ఉన్నాయి కాబట్టి ఇంక ఇటు అలా మనం ప్లాన్ చేసుకోవాలన్నమాట. అన్నీ ఒకేసారి పెట్టేస్తే అన్నీ ఒకేసారి కాసేసి ఆగిపోతుంది అనమాట. మళ్ళీ మనం నాటుకొని హార్వెస్ట్ చేసేటప్పటికి టైం పడుతుంది. అలా కాకుండా ఒకవైపుని ఇప్పుడు నేను అంతా ఖాళీ చేసి కొత్తగా నాటాను. నాటినవన్నీ ఇప్పుడు బీరకాయలు చిక్కుళ్ళు అంతా పూతొచ్చి హార్వెస్ట్ స్టార్ట్ అవుతుంది. సో అవి ఇప్పుడు ఎలాగో వస్తున్నాయి కాబట్టి ఇంక ఇటువైపుని ఇప్పుడు ఖాళీ చేస్తాను. ఇటువైపున ఖాళీ చేసేసి ఇది ఫిల్ చేసుకొని మనం నాటి హార్వెస్ట్ వచ్చేటప్పటికి ఇంకొక వైపు ఖాళీ అవుతుంది. ఇలా కనీసం ఒక ఐదు ఐదు ఆరు రకాలన్నా మనకి రావాలి కదా వారానికి సరిపడా కూరగాయలు. ఈ విధంగా ప్లాన్ చేసుకోవాలి. ఈ టెర్రస్ మీదని తక్కువ ప్లేస్లోని మనం హార్వెస్ట్ చేయాలి అనుకుంటే, ఎప్పుడు రావాలి అనుకుంటే అన్ని అన్నీ ఒకేసారి నింపేసుకొని ఒకేసారి నాటుకునే కంటే ఇలా ఒక సెక్షన్ లాగా డివైడ్ చేసుకొని ముందు అయితే ఒక ఇరవై ముప్పై బ్యాగుల్లో ఇప్పుడు కూరగాయలు పెట్టాము. ఇరవై ముప్పై సరిపోలేండి, కనీసం ఒక యాభై అన్ని రకాలు కలిపి బ్రింజాలు, చిక్కుళ్ళు, బీరకాయలు, టమాటాలు అన్నీ ఓ యాభై బ్యాగుల్లో మనకి ఇప్పుడు హార్వెస్ట్ వస్తుంది అనుకుంటే ఇంకొక యాభై బ్యాగులకి మనం రెడీ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఆ విధంగా ప్లాన్ చేసుకుంటే సరిపో అంటే మనకి తక్కువ ప్లేస్లో కూడా మనం మంచి హార్వెస్ట్ తీసుకోవచ్చు. అలాగే ఇక్కడ కాకర పడి వచ్చిందేనండి, గ్రీన్ కాకర. ఈ చిక్కుళ్ళలోని ఏవో కొన్ని కాయలు వస్తున్నాయి. ఇంకా మిగతావన్నీ ఇప్పుడు వైట్ కాకర అంతా ఇప్పుడు వేసాను. నేను వేసాను అనే కంటే అంటే పడేస్తానమాట. కాయలు ఎక్కడ పండిపోయినా ఉంటే అలా పడేస్తే అవి వస్తున్నాయి మొక్కలు. అన్ని టబ్బులు ఒకటి రెండు వస్తున్నాయి. ఇంకొక వన్ మంత్కి మళ్ళీ కాకరకాయలు కూడా రెడీ అవుతాయి. కొన్ని మొక్కలకి మనం అంత పర్టికులర్గా పెంచాలి అని ఉండదండి, వాటంతలు అవే వచ్చి అవే కాస్తాయి. ఇక్కడ ఒక సంపెంగ ఉంది చూడండి, ఎంత బాగుందో. ఇక్కడ కూడా వేరేగా ఒక గ్రీను ఉంది. తర్వాత నాకు కామెంట్లు అడిగారు, కాకరపాదు ఎల్లోగా అయిపోతుందంటే, కాకరపాదు ఏ పాదైనా సరే, ఏ మొక్కలైనా పసుపు రంగులోకి ఆకులు మారుతున్నాయి అంటే వాటికి వాటర్ ఒకటి ఎక్కువై ఉంటుందేమో చూసుకోవాలి. నీళ్ళు ఎక్కువైనా సరే అలాగా మొక్కలు పసుపు రంగులోకి మారిపోతాయి అన్నమాట. లేదు అంటే ఫర్టిలైజర్స్ సరిపోకపోయినా, అంటే నైట్రోజన్ సరిపోకపోతే రంగు రంగు అనేది మారుతుంది మొక్కల్లోని. వేపపిండి గుప్పిడి వేయండి, మా పసుపు రంగులోకి మొక్కలు మారేటప్పుడు మంచి నైట్రోజన్ అందుతుంది. అలాగే పెస్ట్ ఫ్రీగా కూడా ఉంటాయి. లేదంటే కొంచెం వర్మీ కంపోస్ట్ వేయండి. ఇలా నైట్రోజన్ ఉన్న వేస్తే మొక్కలు పచ్చగా ఉంటాయి, గ్రోత్ కూడా బాగుంటుంది. సో టమాటాలు అయితే చాలా తక్కువ ఉన్నాయండి, ఇంకా అయిపోయినాయి, అక్కడక్కడ ఉన్నాయి. సో కొన్ని మొక్కలు అంతా ఇప్పుడు పోతా వస్తుందన్నమాట. ఇవి కూడా నేను టమాటో కూడా పర్టికులర్గా వేయట్లేదు, వచ్చినవి తీయట్లేదు అనమాట. టబ్లో ఒకటి రెండు అలా వదిలేస్తున్నాను, ఎక్కడో చోట అలా మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అవుతాయి. ఇదైతే విరిగిపోయిందండి పాపం, చాలా హైట్ వచ్చింది. ఇంకా సపోర్ట్ ఇచ్చినా కూడా సరిగ్గా దానికి సెట్ అవ్వలేదు ఇక్కడ ప్లేసు, విరిగిపోయి ఈ చెట్టు అంతా ఎండిపోయింది అనమాట. ఇంకా లాస్ట్ ఇది ఈ హార్వెస్ట్తో ఆ చెట్టు ఇంకా తీసేయడమే. అలాగే కొన్ని నిమ్మకాయలు కూడా ఉన్నాయి.
మనకి వర్షాకాలంలో వచ్చినంత హెల్దీగా అంత పచ్చగా మొక్కలు ఇంకా అంత రావన్నమాట ఆ సీజన్లో. ఎందుకంటే వర్షాలు బాగా పడుతూ ఉంటాయి. మొక్కలు కూడా మనం అన్నీ బ్యాగులన్నీ రెడీ చేసుకుని వేసవిలో అన్నీ సిద్ధం చేసుకుని వేస్తాం కాబట్టి వర్షాకాలం చాలా హెల్తీగా ఉంటాయి. ఇదిగోండి ఈరోజు ఈ టమాటాలు ఈ వంకాయలు వచ్చాయి. అలాగే కొంచెం చుక్కకూర ఉంది ఇక్కడ, హార్వెస్ట్ చేసుకుందాం. చుక్కకూర వింటర్లో బాగా వస్తుందండి, ఈ సీజన్లో బాగా వస్తుంది. ఒక రెండు మూడు టబ్బుల్లో వేసుకుంటే వారం వారం రెండు కట్టల కూర హార్వెస్ట్ చేయొచ్చు. నాకు ఇక్కడ బ్లాక్ టబ్లో కొన్ని ఇది కూడా వేయలేదు నేను, అవి వచ్చాయన్నమాట మొక్కలు వాటంతలు అవే వచ్చాయి. అంటే పువ్వులు వస్తాయి కదండి, పేపర్ పువ్వులాగా చాలా లైట్ వెయిట్ అనమాట. నేను కొన్ని తీస్తాను, కొన్ని వదిలేస్తాను అనమాట. చెట్లకి వదిలేసి మళ్ళీ అందులోనే వేసేస్తాను కాబట్టి టబ్స్లోనే అవి ఎక్కడికక్కడే వచ్చేస్తుంటాయి. వేరే గ్రో బ్యాగ్లో కొంచెం వచ్చింది. ఇక్కడ ఈ రెండింట్లో కలిపి వారంకి ఒకసారి ఒక రెండు కట్టలు అలా వస్తుంది. కానీ నాకు నేనే నార్లు వేసి నేనే మళ్ళీ నాటి నేనే వాటికి అంత కేర్ తీసుకునే కంటే ఇలా వదిలేసినవే నాకు బాగా వస్తున్నాయండి గార్డెన్లో. వంకాయలు కానీ టమోటాలు కానీ ఆకుకూరలు కూడా కొన్ని రకాలు చూడండి ఇక్కడ వచ్చింది కదా, ఇంకా ఈ గ్రో బ్యాగ్లో కూడా ఉంది. మనం ఇవి కొమ్మలు ఇలా తుంచేస్తూ ఉంటే చక్కగా పక్క నుంచి మళ్ళీ అంత చిగురు వచ్చేసి పదిహేను రోజులకి ఒకసారి రెడీ అవుతుంది. ఒక రెండు బ్యాగులు పెట్టుకుంటే ఒక వారం ఒక బ్యాగు, ఒక వారం ఒక బ్యాగులో అలా హార్వెస్ట్ చేస్తూ ఉంటే మనకి ఈ సీజన్ అంతా చుక్కకూర అయితే వస్తుంది. ఈ సీజన్లోనే బాగా వస్తుంది ఇది. మిగతా ఆకుకూరలు అన్ని కాలాల్లో వస్తాయి కానీ చుక్కకూర మాత్రం వింటర్లో వస్తుంది. ఇట్లా పడి వచ్చినవి ఎంతెంత వచ్చిందనుకోండి చాలా ఆనందం మనకి. అదే మనం నాటిన తర్వాత అది సరిగ్గా రాకపోతే ఒక రకమైన ఇంత శ్రద్ధ పెట్టి మనం ఇంత కష్టపడి ఇంత చేసినా సరే ఏమీ రాలేదని ఒక నిరుత్సాహం వస్తుంది అనమాట. అలా కాకుండా వాటంతలు అవే వచ్చేసాయి అనుకోండి, ఇట్లా మనం హార్వెస్ట్ చేస్తే పెద్దగా కష్టపడకుండానే వచ్చిందంటే ఆ ఆనందం వేరనమాట. అందుకని మీరైనా సరే ఏవైనా మొక్కలు వస్తే తీసేయకండి, ఏదో ఒకటి వస్తుందని వదిలేసేయండి, అవే వస్తాయి. మనకు నచ్చినవి కాకపోయినా ఆ పడి వచ్చినవి ఏవో ఒకటి వస్తూ ఉంటాయి అన్నమాట. చూడండి ఎంత చుక్కకూర ఎంత బాగుందో చూసారా. ఈరోజు హార్వెస్ట్లోనైతే మనం చాలా కలర్ఫుల్ హార్వెస్ట్ చేసామని చెప్పొచ్చు. పది రకాల వంకాయలు అయితే హార్వెస్ట్ చేసాము. రాబోయే రోజుల్లోనైతే అవి ఇంకా మరి ఎక్కువ కలర్స్, ఇంకా ఎక్కువ వెరైటీస్ వస్తాయి, ఎక్కువ కూడా వస్తాయి అన్నమాట. అలాగే కొత్త రకాలు కూడా ఇంకా కొన్ని కొన్ని వస్తాయి. ఇందులో బ్లాక్ ఇలాంటివి రావాలి, ఎక్కడో వేసే ఉంటారు మొక్కలు, అవన్నీ వచ్చినప్పుడు మళ్ళీ మీరు చూద్దరు. కానీ భలే అయితే అనిపిస్తుంది నాకైతే ఈ హార్వెస్ట్ అయితే నచ్చింది. అలాగే ఇక్కడ కనుపు చిక్కుడు చూడండి ఎంత బాగుంది. గింజలు చూసారా కనుపులు కనుపులుగా. అలాగే కొన్ని నిమ్మకాయలు, టమోటాలు వచ్చాయి, కాకరకాయలు వచ్చాయి, కాలీఫ్లవరు, అలాగే గ్రీన్ చిక్కుడు, తర్వాత ఒకటే బీరకాయ వచ్చింది, కొంచెం చుక్కు కూర, తర్వాత పెన్నాడ వంకాయలు ఒకటిగా వచ్చాయి. హార్వెస్ట్ చేసుకున్నాం. ఇంకా కాలీఫ్లవర్లు అయితే హైలైట్ అనమాట, చాలా బాగా వచ్చాయి ఈ సీజన్లోనైతే. చూసారు కదా ఈ హార్వెస్ట్ మీకు అందరికీ నచ్చింది అనుకుంటాను. ఓకే అండి, thank you.